హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజుల్లో చాలామంది మన మాట వినకపోవడము, వేరే వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకోవడము, అలాగే ఒకరిని వశపరుచుకోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల మనం ఒకరికి మందు పెట్టడం వల్ల వాళ్ళు పూర్తిగా మన మాట వినడము, మనం ఏది చెప్తే అదే వినే విధంగా మారిపోవడము జరుగుతుంది. ఈ మరుగుమందుని తీయడం ఎలా, దీనికి విరుగుడు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ విరుగుడిని స్వయంగా మేమే తయారు చేస్తామండి మా తండాలో. ఒక మనిషికి ఈ మరుగుమందు అనేది ఎన్ని రోజుల నుంచి అయినా సరే, ఎన్ని నెలల నుంచి అయినా సరే, ఎన్ని సంవత్సరాల నుంచి అయినా ఉండని దీనికి విరుగుడు అనేది మేము ఇస్తామండి. అలాగే పవర్ఫుల్ ఒరిజినల్ మరుగుమందు కూడా స్వయంగా మా తండాలో మేమే తయారు చేస్తాము. దీన్ని మేము రెండు రకాలుగా తయారు చేస్తాం. ఒకటి పసరు, దీన్ని మనం తలకి, బట్టలకి, చెప్పులకి, శరీర భాగాలకి పూయడం కోసము. రెండవది వచ్చేసి అన్నంలో కానీ, కర్రీస్లో కానీ, జ్యూస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ కలిపి ఇచ్చేదండి. దీన్ని పౌడర్ అంటారు. ఈ మరుగుమందు వల్ల ఎలాంటి చిన్నపాటి అనారోగ్య సమస్యలు కానీ, సైడ్ ఎఫెక్ట్స్ కానీ రావు. ఈ మరుగుమందు దయచేసి మంచి కోసం మాత్రమే ఉపయోగించి మీరు ఇష్టపడ్డ వ్యక్తులను, అలాగే భార్యాభర్తలైతే భర్త భార్య మాట వినే విధంగా, భార్య భర్త మాట వినే విధంగా మార్చుకోవచ్చండి. దయచేసి మా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. గురువుగారి నెంబరు డిస్ప్లే మీద ఇచ్చాము. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఈ పవర్ఫుల్ మరుగుమందుని పొందగలరండి.